రాజుల రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయము యుధారాజైన ఆహాజు ఏలుబడిలో పన్నెండవ సంవత్సరమందు కుమారుడైన హోషేయ షోమ్రోనులో ఇస్రాయేలును ఏలనారంభించి తొమ్మిది సంవత్సరములు ఏలెను అతడు తన పూర్వీకులైన ఇస్రాయేలు రాజులు చెడుతనము చేసినంత మట్టుకు చేయకపోయినను ఎహోవా దృష్టికి చెడుతనమే జరిగించెను అతని మీదికి అశూరు రాజైన షల్మనేసరు యుద్దమునకు రాగా హోషేయ అతనికి దాసుడై పన్ను ఇచ్చువాడాయను అతడు ఐగుప్తురాజైన సోనొద్దకు దూతలను పంపి పూర్వము తాను ఏటేటా ఇచ్చుచూ వచ్చినట్లు అశూరు రాజునకు పన్ను ఇయ్యకపోగా హోషేయ చేసిన కుట్ర అశూరు రాజు తెలుసుకుని అతనికి సంఖ్యలు వేయించి బందీగృహంలో ఉంచెను అశూరు రాజు దేశమంతటి మీదికి షోబ్రోను మీదికి వచ్చి మూడు సంవత్సరములు షోబ్రోను ముట్టడించెను హోషేయ ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరమందు అశూరు రాజు షోమ్రోను పట్టణమును పట్టుకుని ఇస్రాయేలు వారిని అశ్యూరు దేశంలోనికి పోయి గోజాను నది దగ్గరనున్న హాలహు హాబోరు అనే స్థలములందును మాదీయుల పట్టణములలోనూ వారిని ఉంచెను ఎందుకనగా ఇస్రాయేలీలు ఐగుప్తు దేశములో నుండి ఐగుప్తు రాజైన ఫరో యొక్క బలము క్రింద నుండి తమను విడిపించిన తమ దేవుడైన ఎహోవా దృష్టికి పాపము చేసి ఇతర దేవతల యందు భయభక్తులు నిలిపి తమ ఎదుట నిలవకుండా ఎహోవా వెళ్లగొట్టిన జనముల కట్టడలను ఇస్రాయేలు రాజులు నిర్ణయించిన కట్టడలను అనుసరించుచూ ఉండిరి మరియు ఇస్రాయేలు వారు తమ దేవుడైన యహోవా విషయంలో కపటము కలిగి దుర్బోధలు బోధించుచు అడవి గుడిసెల నివాసులను ప్రాకారములు గల పట్టణ నివాసులను తమ స్థలములన్నిటిలో బలిపీఠములను కట్టుకుని ఎత్తైన కొండలన్నిటి మీదనేమి సకలమైన పచ్చని వృక్షముల క్రిందనేమి అంతటను విగ్రహములను నిలువబెట్టి దేవతాస్తంభములను నిలిపి తమ ఎదుట నిలవకుండా ఇహోవా వెళ్లగొట్టిన వాడుక చొప్పున ఉన్నత స్థలములలో ధూపము వేయిచూ చెడుతనము జరిగించుచు యుహోవాకు కోపము పుట్టించి చేయకూడదని వేటిని గూర్చి యహోవా తమకు ఆజ్ఞాపించినో వాటిని చేసి పూజించుచుండిరి అయినను మీ దుర్మార్గములను విడిచిపెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్టియూ నా సేవకులకు ప్రవక్తల ద్వారా మీకప్పగించినట్టియూ ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడలను ఆచరించడని సెలవిచ్చి ప్రవక్తలందరి ద్వారాను దీర్ఘదర్శుల ద్వారాను యహోవా ఇస్రాయేల్ యూదా యూదావారికినీ సాక్ష్యము పలికించినను వారు వినని వారై తమ దేవుడైన యహోవా దృష్టికి విశ్వాస ఘాతకులైన తమ పితరులు ముష్కరులైనట్లు తామునూ ముష్కరులైరి వారు ఆయన కట్టడలను తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దాని అనుసరించుచు వ్యర్దులై వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న ఆ జనుల మర్యాదలను అనుసరించి వారి వంటి వారైరి వారు తమ దేవుడైన యహోవా ఆజ్ఞలన్నిటిని అనుసరింపక పోత విగ్రహములైన రెండు దూడలను చేసి దేవతా స్తంభములను నిలిపి ఆకాశ సమూహమునకు నమస్కరించి బయలుదేవతను పూజించిరి మరియు తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండమును దాటించి శకునమును చిల్లంగితనమును వాడుక చేసుకుని యహోవా దృష్టికి చెడుతనము చేయుటకై తమను తాము అమ్ముకొని ఆయనకు కోపము పుట్టించిరి కాబట్టి యహోవా ఇస్రాయేలు వారియందు బహుగా కోపగించి తన సముఖములో నుండి వారిని వెళ్లగొట్టిన గనుక యూధాగోత్రముగాక మరి ఏ గోత్రమును శేషించి ఉండలేదు అయితే యూదావారును తమ దేవుడైన ఎహోవా ఆజ్ఞలను విడిచిపెట్టిన వారై ఇస్రాయేలు వారు చేసుకుని కట్టడలను అనుసరించిరి అంతటా ఇహోవా ఇస్రాయేల్ వారి సంతతి వారిని అందరినీ విసర్జించి వారిని శ్రమ పెట్టి దోపుడుగాండ్ల చేతికి అప్పగించి వారిని తన సముఖము నుండి వెళ్లగొట్టెను ఆయన ఇస్రాయేలు గోత్రములను దావీదు ఇంటి వారిలో నుండి విడగొట్టి వేయగా వారు కుమారుడైన ఎరోబామును రాజుగా చేసుకొనిరి ఈ ఎరోబాము ఇస్రాయేలు వారు ఎహోవాను అనుసరింపకుండా ఆయన మీద వారిని తిరుగుబడ చేసి వారు ఘోర పాపము చేయుటకు కారకుడాను ఇస్రాయేలు వారు ఎరోబాము చేసిన పాపములలో దేనిని విడువక వాటిని అనుసరించుచూ వచ్చిరి గనుక తన సేవకులైన ప్రవక్తల ద్వారా యహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఆయన ఇస్రాయేలు వారిని తన సముఖములో నుండి వెళ్ళగొట్టెను ఆ హేతువు చేత వారు తమ స్వదేశములో నుండి అశూరు దేశంలోనికి చెరగొని పోబడిరి నేటి వరకు వారచ్చట ఉన్నారు అశూరు రాజు బబులోను కోత అవ్వా హమాతు షపర్వయూము అను దేశములలో నుండి జనులను రప్పించి ఇస్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణములలో ఉంచిన గనుక వారు షోమ్రోను దేశమును స్వతంత్రించుకుని దాని పట్టణములలో కాపురము చేసిరి అయితే వారు కాపురముండనారంభించినప్పుడు విహోవాయందు భయభక్తులు లేని వారు గనుక విహోవా వారి మధ్యకు సింహములను పంపెను అవి వారిలో కొందరిని చంపెను తమరు పట్టుకొని షోమ్రోను పట్టణములలో తాముంచిన జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది గనుక ఆయన సింహములను పంపించెను ఇస్రాయేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహములు వారిని చంపుచున్నవని వారు అశూరు రాజుతో మనవి చేయగా అశూరు రాజు అతడి నుండి తేబడిన యాజకులలో ఒకరిని అచ్చటికి మీరు తోడుకుని పోవడి అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పవలెనని ఆజ్ఞాపించను కాగా షోమ్రోనులో నుండి వారు పట్టుకుని వచ్చిన యాజకులలో ఒకడు వచ్చి బేతేలు ఊరిలో కాపురముండి యహోవయందు భయభక్తులుగా ఉండదగిన మర్యాదను వారికి బోధించను గాని కొందరు జనులు తమ సొంత దేవతలను పెట్టుకుని షోమ్రోనీయులు కట్టుకుని ఉన్నత స్థలముల మందిరములలో వాటిని ఉంచుచూ వచ్చిరి మరియు వారు తమ తమ పురములలో తమకు దేవతలను కలుగజేసుకొనిరి బబులోని వారు సుక్కోత్బెనోతు దేవతను కోతావారు నెగ్గలు దేవతను హమాతువారు అషీమా దేవతను అవీయులు నిబ్హజు దేవతను తత్తాకు దేవతను ఎవరు వారి దేవతను పెట్టుకునిచుండెరి సపర్వీయులు తమ పిల్లలను అద్రమ్మెలకు అనెమ్మెలకు అను సపర్వయీము యొక్క దేవతలకు అగ్నిగుండమందు దహించుచుండిరి మరియు జనులు ఎహోవాకు భయపడి ఉన్నత స్థలముల నిమిత్తము సామాన్యులలో కొందరిని యాజకులను చేసుకొనగా వారు జనుల పక్షమున ఉన్నత స్థలములలో కట్టబడిన మందిరముల యందు బలు అర్పించుచుండిరి ఈ ప్రకారముగా వారు యహోవాయందు భయభక్తులు గలవారయిండి తాము ఏ జనులలో నుండి పట్టబడిరో ఆయా జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజించుచుండిరి నేటి వరకు తమ పూర్వ మర్యాదల ప్రకారము వారు చేయుచున్నారు యహోవాయందు భయభక్తులు పూనక వారితో నిబంధన చేసి మీరు ఇతర దేవతలకు భయపడకయు వాటికి నమస్కరింపకయు పూజ చేయకయు బలు అర్పింపకయు మహాధికారము చూపి బాహుబలము చేత ఐగుప్త దేశములో నుండి మిమ్మును రప్పించిన యహోవాయందు భయభక్తులు కలిగి ఆయనకు మాత్రమే నమస్కారము చేసి బలు అర్పింపవలనని ఇస్రాయేల్ అని పేరు పెట్టబడిన యాకోబు సంతతి వారికి సెలవిచ్చిన దేవుని సేవింపకయు ఆయన ఆజ్ఞాపించిన కట్టడలను గాని విధులను గాని ధర్మశాస్త్రమును గాని ధర్మమందు దేనిని గాని ఉన్నారు మరియు ఇతర దేవతలను పూజింపక మీరు బ్రతుకు దినములన్నీ మోషే మీకు రాసి ఇచ్చిన కట్టడలను విధులను అనగా ధర్మశాస్త్రము ధర్మమంతటిని గైకొనవలను నేను మీతో చేసిన నిబంధనను మరొకయు ఇతర దేవతలను పూజింపకయు ఉండవలను మీ దేవుడైన యహోవాయందు భయభక్తులు గలవారై ఎండిన ఎడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించునని ఆయన సెలవిచ్చినను వారు ఆయన మాట వినక తమ పూర్వపు మర్యాద చొప్పుననే జరిగించుచూ వచ్చిరి ఆ ప్రజలు అలాగున నా భయభక్తులు గలవారైనను తాము పెట్టుకుని విగ్రహములను పూజించుతూ వచ్చిరి మరియు తమ పితరులు చేసినట్లు వారి ఇంటివారును వారి సంతతి వారును నీటి వరకు చేయుచున్నారు